కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి అద్దం పడుతోందని, ఇది ముందు చూపులేని బడ్జెట్ గా విమర్శించారు కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్. గ్రామీణ రోడ్లను కూడా ప్రభుత్వం అమ్ముకునే స్థాయికి దిగజారిందని ఆయన ఆరోపించారు. పేదల నుంచి గ్రామీణ రోడ్లపై టోలు ఫీజు వసూలు చేయడానికి సిద్ధపడ్డారన్నారు. ఆరు గ్యారంటీల హామీల గురించి బడ్జెట్ ఎక్కడా ప్రస్తావించలేదంటున్న ఎమ్మెల్యే సంజయ్తో iNews ప్రతినిధి ఏవై Swamy face to face.
Full budget ప్రవేశపెట్టింది. మనతో పాటు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారిని వారు తెలుసుకుందాం. చెప్పండి, ఈ బడ్జెట్ చూసినాక మీకు ఏమనిపించింది? ప్రభుత్వం నిజంగా ఇచ్చిన హామీలు నెరవేరే కోసం పెట్టినట్టు అనిపించిందా?
ఒక ప్రభుత్వానికి, ఏ ప్రభుత్వానికైనా ఒక సర్టన్ పాలసీ ఉంటుంది. ఈ ప్రభుత్వం అధికారంలోకి అధికారంలోకి వచ్చినప్పుడు ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినారు. ఇవాళ బడ్జెట్ రెండో బడ్జెట్ ఇది. సరే, మొదటి సంవత్సరం అంటే మేము కూడా మా కేసీఆర్ గారు ఎప్పుడు చెప్పేవారు వాళ్ళకి సంవత్సరం టైం ఇవ్వాలి అని చెప్పేసి, ఎందుకంటే వీళ్ళ పాలసీలు అర్థం చేసుకోవడానికి దానికోసం కేసీఆర్ గారు టైం ఇవ్వమంటే టైం ఇచ్చాను. ఇవాళ ఏం అర్థమైంది అంటే కనీసం వాళ్ళకు ఒక పాలసీ విధానం లేదు, వాళ్ళు ఇచ్చిన గ్యారంటీల మీద వాళ్ళకి చిత్తశుద్ధి లేదని చెప్పి అర్థమైంది. అంటే నువ్వు ఇచ్చిన గ్యారంటీలకు కూడా నీ చిత్తశుద్ధి లేకుండా ఒక బడ్జెట్ ప్రజెంటేషన్ చేసినావంటే ఎంత దారుణమైన ప్రభుత్వం ప్రజలు అర్థం చేసుకోవాలి. కనీసం వాళ్ళు చెప్పిన మేము ఎక్స్పెక్ట్ చేసింది బేసిక్గా మేము అప్పటికే రెండు వేల రూపాయలు పెన్షన్లు ఇస్తున్నాం, మీరు అందరు మహిళలకి రెండున్నర వేలు పెన్షన్ ఇస్తామని చెప్పారు, నాలుగు వేల రూపాయలు పెన్షన్. మేము నాలుగు వేలు కాదు కదా, కనీసం రెండున్నర వేలు ఇవ్వండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కనీసం ఇవాళ బడ్జెట్లో ఒక్క రూపాయి ప్రస్తావన కూడా లేదు వాళ్ళ గురించి, యువత గురించి ప్రస్తావన లేదు, విద్య గురించి ప్రస్తావన లేదు. ఏమి చూసినా కేవలం జీతాలకు పోయే ప్రస్తావన తప్ప, వాళ్ళ కమిషన్లకు పోయే ప్రస్తావన తప్ప ఇంకా మిగతా ఏ ఒక్క రంగం గురించి కూడా. మా గొల్ల కుర్మల గురించి ఏమన్నారు, వచ్చిన వంద రోజుల్లో అందరికీ గొర్రెలు ఇస్తామని చెప్పారు. ఇవాళ మత్స్య కార్మికులకు తప్ప, మత్స్య కార్మికులకు పోయిన సంవత్సరం కనీసం సగం ఇవ్వలేదు, ఈసారి కూడా వాళ్ళ ప్రస్తావన లేదు, గొల్ల కార్మికుల గురించి ప్రస్తావన లేదు. అలా చూసుకుంటూ పోతుంటే
అంటే ప్రధానంగా ఈసారి రోడ్లకు సంబంధించి గ్రామీణ ప్రాంత రోడ్లను కూడా ప్రైవేటు సంస్థలకు అప్పగించే ప్రతిపాదన పెట్టినట్టు తెలుస్తుంది. దాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
వీళ్ళకి ప్రజలతో ఇప్పుడు ఆల్రెడీ రైతులు కొట్టే పరిస్థితికి వచ్చినారు. ఇవాళ విచిత్రం ఏంటంటే హైబ్రిడ్ యాన్యుటీ మోడల్లో ఇవాళ విలేజ్ గ్రామీణ ప్రాంతం రోడ్లో పెడుతున్నారు. నాకు ఇప్పటికీ అర్థం అవ్వట్లేదు, నలభై శాతం ప్రభుత్వం, అరవై శాతం ప్రైవేట్ అంటే దీనికి వస ఎవరు కట్టాలి మరి? ప్రైవేట్ అంటే ప్రైవేట్కి ఎవరు కట్టాలి? టోల్ పెడతారా మీరు? దారుణమైన పాలసీ తీసుకొచ్చినారు. గ్రామీణ ప్రజ గ్రామీణ ప్రజలు ఇప్పటికే రైతు భరోసా లేదు, రైతు రుణమాఫీ లేదు, సరిగ్గా వ్యవసాయం లేదు, కరెంటు లేదు, నీళ్లు లేదు, వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది. వాళ్ళ మీద ఇప్పుడు టోల్ ట్యాక్స్ పెట్టి ఈ విధంగా ప్రభుత్వం సంపాదించుకోవాలని చెప్పేసి ప్రయత్నిస్తోంది. తప్పకుండా రైతులు కాదు, మొత్తం గ్రామస్తులందరూ కూడా ఆ పరిస్థితి హెచ్ఏఎం పరిస్థితి కానీ వస్తే, అంటే హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ రోడ్లలో వస్తే గ్రామీణ రోడ్లకి ప్రజలు వీళ్ళని తరిమి తరిమి కొట్టబోతా ఉన్నారు. అంత బాధ్యతారహితమైన బడ్జెట్ మేము ఎప్పుడు చూడలేదు. ఇంకెప్పుడు.
చూస్తున్నాం, ఈసారి ప్రభుత్వం అత్యంత బాధ్యతారహితమైన బడ్జెట్ ప్రవేశపెట్టిందని చెప్పేసి డాక్టర్ సంజయ్ అంటున్నారు. కెమెరామెన్ నవీన్తో ఏవై స్వామి, iNews, Hyderabad.